Okay, Yapral elegant mansion, flat number three zero three. ఇది లిఫ్ట్ అండి. ఇది main door, grill with mosquito mesh. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఇది హాల్. ఇదంతా ఇక్కడ డైనింగ్ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లెఫ్ట్లో విత్ షెల్ఫ్స్ ఉన్నాయి. ఫర్నిష్డ్ కాదండి ఇది, ఫర్నిచర్ చేపించలేదు. అండ్ ఇది అటాచ్డ్ బాత్రూమ్, పెద్దగా ఇచ్చారు బాత్రూమ్, ఇక్కడ పొడుగ్గా వచ్చింది. ఇదంతా హాల్. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ వాష్ బేసిన్. ఇది డైనింగ్ హాల్. ఇక్కడ కిచెన్ అండి. ఇక్కడ దేవుడి మందిరం పెట్టుకోవచ్చు. ఈ ప్లేస్ కిచెన్ ప్లాట్ఫాము. దీనికి షెల్ఫ్స్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ బాల్కనీ వచ్చిందండి. బాల్కనీ కూడా మొత్తము గ్రిల్ అండ్ పీజియన్ నెట్ అన్నీ ఉన్నాయండి. With washing machine tap and A C stand కూడా మేము ఉంచేసామండి. ఎవరైనా స్ప్లిట్ ఏసీ పెట్టుకోవాలంటే they can utilize it. So ఇది డైనింగ్ హాల్ ఇందాక చూపించినట్టుగా. అది చిల్డ్రన్ బెడ్రూమ్ అక్కడ. అక్కడేమో T V unit, sofa L shape పెట్టుకోవచ్చు. కిచెన్, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చాలా పెద్దగా ఉంటుంది ఇది విత్ షెల్ఫ్స్. ఇక్కడ మనకి విండో ఇచ్చారు, కర్టెన్ బ్యాక్ సైడ్ వెంటిలేషన్ అక్కడ వస్తుంది. తర్వాత అటాచ్డ్ బాత్రూమ్ అండి, సేమ్ వెస్టర్నే ఇచ్చారు ఇక్కడ. సో మనం ఏసీ యూనిట్ అక్కడ బాల్కనీ నుంచి ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ వస్తుంది ఏసీ యూనిట్. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Total attached bathroom with everything eleven hundred and seventy S F T, west facing అండి. అన్ని గ్రిల్స్ అండ్ ఆల్ that. ఎగ్జాక్ట్గా eleven months back painting work అంతా అయిందండి ఇంట్లో. అన్ని రిపేర్స్ చిన్న చిన్నవి ఏమున్నాయి అన్నీ చేయించుకున్నాము. సో ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు నాకు చెప్పండి.
క్లోజెట్. ఇది యాప్రాల్ దగ్గర మహాలక్ష్మిపురి అండి. సెంట్రల్ ఎక్సైజ్ కాలనీ అంటారు. రిటైర్డ్ సెంట్రల్ ఎక్సైజ్ ఎంప్లాయీస్ అందరు కలిసి ఒక గేటెడ్ సొసైటీలో ఉందండి. మనకి కార్ పార్కింగ్ ఉంది, జనరేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది. అండ్ మనకి మంజీరా వాటర్ ఉంది, గ్రౌండ్ వాటర్ కూడా ఉంది. అండ్ పార్క్ కూడా ఉందండి, చిల్డ్రన్ పార్క్ మన గేటెడ్ సొసైటీలోనే. సెక్యూరిటీ కూడా ఉన్నారండి, watchman. Flat number three zero three. Thank you.